హాయ్ అండి, welcome back to Yamini channel. చూస్తున్నారా ఏంటి వండుతుంది యామిని, ఏం వండుతుంది అని అనుకుంటున్నారా? నేనైతే ఏం లేదండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుతున్నాను. సింపుల్ కర్రీ మాట. మా వాళ్ళైతే బాగా ఇష్టపడతారు ఇంట్లో వాళ్ళు. ఇంకా అందుకనే నేను మీకు చూపిద్దామని వీడియో పెట్టాను. సో ప్లీజ్ చివరి దాకా చూడండి, ఓకేనా? స్కిప్ చేయొద్దు. ఆనియన్స్ అయితే బాగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టు చేసుకోవాలండి. ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అలానే చిక్కుడుకాయలు కట్ చేసి వేయించుకోవాలి. ఈ చిక్కుడుకాయలు బాగా బాగుంటాయండి. ఇవి పండగ టైంలో వస్తాయి అన్నమాట. ఇవి దీన్ని ఇంకొక పేరు పండగ చిక్కుడుకాయలు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది పండగ టైంలో వస్తాయి చిక్కుడుకాయలు, అప్పుడే పూత వచ్చిద్ది, టేస్ట్గా ఉంటాయండి ఆ చిక్కుడుకాయలు. అప్పుడు పూత వచ్చినవి కదా, ఇంకా టేస్ట్గా ఉంటాయి. నాకైతే ఇవి ఇష్టమండి బాగా ఈ చిక్కుడుకాయ కర్రీ. ఇంకా బాగా మగ్గిన తర్వాత నేనైతే కొంచెం పసుపు అలానే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కారం అయితే మేము ఇంట్లో పట్టించిన కారమే వేసుకుంటామండి, బయట అయితే కొనము. ఎందుకంటే టేస్ట్గా ఉండిద్ది, అందుకనే కొంచెం కలర్ కూడా తగ్గిద్ది అనమాట. పట్టించిన కారం కదా, కొంచెం కలర్ తగ్గిద్ది. మామూలుగా కారం అయితే రెడ్ కలర్గా కర్రీ అంతా బాగుండిద్ది. నేనైతే ఇంట్లో ఉన్న ఫైనల్గా అయితే నేను టమాటాలు, చిక్కుడుకాయలు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేయించేసుకున్నానండి. వేయించుకున్న తర్వాత మనకి లాస్ట్లో కొంచెం బాగా మగ్గనివ్వాలండి. అది మగ్గిన తర్వాత మనం కొంచెం లైట్గా అందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఎందుకు వేసుకోవాలంటే కర్రీస్లో బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉండిద్ది అనమాట. నేను ఏ కర్రీస్లోనైనా, చేపల పులుసులోనైనా, ఎందులోనైనా చింతపండు వేసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే నా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉంది ఏంటో కొంచెం కామెంట్ సెక్షన్ పెట్టండి, ఓకేనా? సబ్స్క్రైబ్.